Hello friends, Bigg Boss season nine ఐదో వారం నామినేషన్లో భాగంగా బిగ్ బాస్ అయితే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని హౌస్ మేట్స్ అందరినీ కూడా సరే డైరెక్ట్ నామినేట్ చేస్తాడు. వాళ్ళల్లో ఒక కెప్టెన్ రాము తప్ప మిగతా వాళ్ళందరూ కూడా సరే నామినేషన్లో ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆ నామినేట్ అయిన సభ్యులు ఎవరైతే ఉంటారో అందరూ అయ్యారు కదా, వాళ్ళందరికీ ఇమ్యూనిటీ టాస్క్ పెట్టి, అది కూడా రెండు లెవెల్స్లో పెట్టి వాళ్ళందరిలో నుంచి ఒక్క హౌస్ మేట్స్కి మాత్రమే ఇమ్యూనిటీ పొందే అవకాశం ఇస్తాడు. ఆ ఇమ్యూనిటీ టాస్క్లో భాగంగా మొదటి లెవెల్, మొదటి ఘట్టం ఏంటంటే అక్కడ ఒక డబల్ కాట్ మంచం వేసి ఆ మంచం మీద హౌస్ మేట్స్ ఎవరైతే ఉంటారో, అంటే బజర్ కొట్టిన ప్రతిసారి కూడా సరే ఒక్కొక్క హౌస్ మేట్ని కిందకి తోసేయాలి. అక్కడ ఫైనల్గా ఆ బెడ్ మీద ఎవరైతే ఉంటారో, ఏ హౌస్ మేట్స్ అయితే ఉంటారో వాళ్ళు ఇమ్యూనిటీ పొంది అంటే నెక్స్ట్ లెవెల్కి అర్హులు. ఇక్కడ మనం వీళ్ళు ఆడిన టాస్క్ విధానం చూస్తే వరస్ట్ అంటే వరస్ట్ అబ్బా. అబ్బాయిలు అందరూ కలిసి గ్రూప్గా ఆడి అమ్మాయిలందరినీ ఒక్కొక్కరొకరు తోస్తుంటే అమ్మాయిలు నోరు తెరుచుకొని వాళ్ళు ఎట్ట చూస్తున్నారు అటు చూస్తున్నారు. ఇక్కడ అమ్మాయిలందరూ ఒక గ్రూపుగా అయ్యి అబ్బాయిల మీద అటాక్ చేయొచ్చు కదా, అలా ఎందుకు చేయలేకపోయారు? ఎందుకంటే వాళ్ళకి అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు గ్రూప్గా ఆడకూడదు, మేము సింగిల్గా ఆడుతున్నాము అని చెప్పి చెప్పుకోలేము. ఇక్కడ స్ట్రాటజీ గేమ్ని గేమ్ లాగా, గేమ్ని ఎలా ఆడాలో అర్థం చేసుకుని గేమ్ ఆడాలి. అలా చేయకుండా దివ్య నిఖిత మాటల యుద్ధం ప్రారంభిస్తుంది. ఇక్కడ దివ్య నిఖిత ఉండే స్ట్రాంగే మాటల్లో, అంటే అవతల వాళ్ళని భయపెట్టాలనుకుంటుంది, అది తన స్ట్రాటజీ అంట. అయి ఉండొచ్చు, కానీ అలా అలా నోటి నుంచి కొట్టేస్తా, పట్టేస్తా, తన్నేస్తా, ఏ పడితే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది. సో అది మాత్రం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఇక్కడ టాస్క్లో రెండు గ్రూపులుగా ఆడి నీట్గా చాలా క్లీన్గా ఆడొచ్చు ఆ గేమ్. అక్కడ ఏమీ లేకుండా సైలెంట్గా అబ్బాయిలు నలుగురు ఒక ఒక గ్రూప్ అయ్యి వాళ్ళతో దమ్ము శ్రీజ జాయిన్ అయ్యి ఒకరొకరు లేపేస్తారు. ఏ మాటకు ఆ మాట అక్కడ దమ్ము శ్రీజ మాత్రం డిఫెండ్ చేసుకోవడం కానీ తను ఆడ తను ఆడిన విధానం కానీ చాలా సూపర్గా అనిపించింది. లాస్ట్లో భరణి అన్న ఇంకా సడన్గా తోసేయబట్టి దమ్ము శ్రీజ అంటే పడిపోయింది, కానీ లేకపోయింటే దమ్ము శ్రీజ చివరి వరకు ఉండాల్సి ఉంది. అక్కడ భరణి అన్న మంచిగా నటిస్తూ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తోసేయడం జరిగింది. ఇక్కడ మధ్యలో ఆడొక సంచాలకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఉన్నారు కదా, రాము అలాగే ఫ్లోరా, వీళ్ళిద్దరి అసలు వీళ్ళిద్దరు వేస్ట్ అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే అక్కడ క్లియర్గా డిమాన్ పవన్ని తోసేటప్పుడు భరణి అన్న ఫస్ట్ పడిపోయాడు. భరణి అన్న ఫస్ట్ పడిపోయిన తర్వాత డిమాన్ పవన్ కింద పడ్డాడు. దాన్ని వీళ్ళు ఎట్ట చేశారంటే రాము కావచ్చు, ఫ్లోరా కావచ్చు, ఫస్ట్ నేలకు తాకింది డిమాన్ పవన్ అంట, దాని తర్వాతనే భరణి అన్న పడ్డాడంట. బా ఎట్లుందంటే అక్కడ నాకు పిచ్చ కోపం వచ్చిందంటే ఇక్కడ అంతలా ఉన్న క్లియర్గా భరణి అన్న అవుట్ అయ్యాడు అని చెప్పి మనకు తెలుస్తుంటే అన్ఫేర్ జడ్జిమెంట్ ఇచ్చి సంచాలకులు అనవసరంగా స్ట్రాంగ్గా ఆడుతున్న డిమాన్ పవన్ని తీసేస్తారు.
అసలు ఒకవేళ డిమాన్ పవన్ గాని గేమ్లో ఉండుంటే ఇమాన్యువల్ కాకుండా డిమాన్ పవన్కి వచ్చేదేమో అనేది నా అభిప్రాయం. ఇక్కడ ఇమ్యూనిటీ టాస్క్లో భాగంగా లెవెల్ వన్లో చెప్పుకోదగ్గ పాయింట్స్ ఇవే, ఇంతకు మించి ఏ పాయింట్స్ లేవు. అంటే అసలు వాళ్ళు అసలు స్ట్రాటజీగా ఆడలే ఫస్ట్. ఇక దాని తర్వాత అక్కడ చివరగా మిగిలింది నలుగురు కంటెస్టెంట్స్, నలుగురు హౌస్ మేట్స్. వాళ్ళు ఎవరంటే భరణి, ఇమాన్యువల్, పవన్ కళ్యాణ్, తనూజ. ఇక దాని తర్వాత రెండో లెవెల్లో భాగంగా గాలి, నీరు, నిప్పు అని చెప్పి ఒక టాస్క్ అయితే పెట్టాడు. ఆ టాస్క్ డిజైన్ చేసిన విధానం చాలా బాగా అనిపించింది. హౌస్ మేట్స్ ఆ నలుగురు కూడా సరే అంటే వాళ్ళ బెస్ట్ వాళ్ళ బెస్ట్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం ఇమాన్యువల్ చింపేశాడు అని చెప్పి చెప్పాలి, చింపేశాడు అంతే. ఇమాన్యువల్ అసలు అంత ఫాస్ట్గా ఆ లెవెల్ని కంప్లీట్ చేస్తాడు, దాటుతాడు అని చెప్పని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ అంటే సూపర్గా ఆడాడు, మనం ఒప్పుకోవాల్సిందే అది. సూపర్గా ఆడాడు ఇమాన్యువల్ మాత్రం. ఇక చివరగా ఇమ్యూనిటీ టాస్క్లో భాగంగా రెండో లెవెల్లో ఇమాన్యువల్ గెలిచి ఇమ్యూనిటీని అయితే పొందుతాడు. ఆ నామినేషన్ నుంచి సేవ్ అవుతారు. మిగతా హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సరే నామినేషన్లో ఉన్నట్టే. అది మ్యాటరు. ఇక ఈ ఇమ్యూనిటీ టాస్క్ రెండు లెవెల్స్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.